సంగారెడ్డి జిల్లా జన్నారం మున్సిపల్ కేంద్రంలోని బీజేపీ ఉమ్మడి జిన్నారం మండల శాఖ ఆధ్వర్యంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ 75 సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సేవాపక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు హాజరయ్యారు. స్థానిక నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. సమావేశంలో మాట్లాడుతూ ప్రపంచ దేశాల సరసన భారతదేశాన్ని విశ్వగురువు నిలిపేందుకు 11 సంవత్సరాలుగా ఎలాంటి మచ్చ లేకుండా కృషి చేస్తున్న నరేంద్ర మోదీ 75 వసంతాలు పూర్తి చేసుకుని 76 వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ప్రతి గ్రామంలో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, అందులో ప్రధానంగా ప్రాణాపాయ స్థితిలో రక్తం లేక అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారని, ప్రతి పౌరుడు రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని కార్యకర్తలకు సూచించారు. కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ప్రతాప్ రెడ్డి, బీజేపీ నాయకులు ఎడ్ల రమేష్, రాజిరెడ్డి, ఐలేష్, జగన్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, పూడూరు సుధాకర్, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేతులు ఎత్తితే గెలవలేదు, పనిచేస్తే గెలుస్తుంది. అందుకని మీకు డౌట్ ఉంది కాబట్టి కొందరు ఇట్లా, కొందరు ఇట్లా ఎత్తుతుంది, గెలిస్తే కొందరు ఇట్లా ఎత్తుతుంది. ఇంట్లో కూడా డౌట్ ఉంది మీకు చాలా మంది. దేనికి ఉంటారు? మంచిదిగా ఉంటారా? మరి ఇంత పెద్ద ఎందుకున్నారు? జర గట్టిగా ఒకరు ఇద్దరు ముగ్గురే తెలిసిన మీకు సపోర్ట్ కాక మీ కష్టాలు మేము చెప్తలేము. నాకు మంచి పనులు చేసి ఈ పిల్లగాడు మంచోడు గోవర్ధన్ రెడ్డి అని అనిపించుకోరు అంటున్నారు. అనిపించుకోవాలా వద్దా? అది కూడా ఇష్టం లేదు. అరే మీకులో మీరు మంచి వీళ్ళు ఒకరు నాలుగు లేపురా, వీళ్ళంతా ఉండేవాడు లేదా? సరే, ఇంకా పోటీతత్వం అనేది మంచిది. పార్టీ అక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్స్ బట్టి ఆ వార్డు ఎవరికి వస్తుంది దాన్ని బట్టి ఖచ్చితంగా జనసంఘం పెట్టింది. ప్రతాప్ రెడ్డిని సర్పంచ్లో లేకపోతే జగన్ రెడ్డిని మున్సిపల్ చైర్మన్ ఎల్లయ్యను మల్లయ్యను ఇంకోటి చేసినందుకు పెడతలేరు. బంతిలో ముంగట కూర్చున్నాయనికి ఏం దొరికితే బంతిలో చివర కూర్చున్నాయని కూడా అదే దొరకాలి. అంత్యోదయ కోసమే మేము పార్టీ పెడుతున్నాం, గరీబులకు సేవ చేసేందుకే పార్టీ పెడుతున్నాం అని చెప్పి పుట్టిన పార్టీ భారతీయ జనసంఘ అయితే దాని రూపాంతరం చెందినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దానిలో చదువుతూ వస్తున్నటువంటి నాయకులమే మనందరం. అందుకని సేవ చేసే సందర్భంగా నా దగ్గర ఏం లేదు రఘునాథ్, నేను గట్టి ఉన్న 100 కిలోలు నన్ను ఏం చేయమంటావు అంటే ఓ సంచి రక్తమైన దానం ఇచ్చే ఆఖరి ఒక సంచి రక్తమైన దానం. సంచి అంటే 100 కిలోలు కాదు, చిన్న బ్లడ్ బ్యాంక్ లో ఉండే చిన్న సంచి ఉంటుంది కదా, 200 ml 250 ml ఉంటుంది. ఆ బ్లడ్ అనేది డొనేట్. ఒక చెట్టు మాకి నా పేడని ఒక చెట్టు పెట్టి చెట్టును కాపాడుంది. నీకు ఒక బిడ్డ పుట్టినరోజు ఒక చెట్టు పెట్టినావు అనుకో, టేకు చెట్టు, ఆ బిడ్డకు 18 ఏళ్ళు నిండే వరకు ఆ బిడ్డ పెళ్లి ఖర్చు సగం ఖర్చు ఆ టేకు చెట్టే సంపాదించి పెడుతుంది. అందుకని మంచి చేయండి, నా కోసం చేయకూడదు, దేశం కోసం చేయండి అనేది నరేంద్ర మోడీ గారి సందేశం. చేయగలుగుతారా చేయలేరా?